హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే అర్జెంట్ సేల్ అయితే తీసుకొచ్చాడండి. ఇది నిడమానూరు దగ్గర అయితే వచ్చిందండి. నిడమానూరు ఏలూరు రోడ్డుకి నిడమానూరు దగ్గరగా ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు 1525 SFT, undivided share వచ్చి 40 వస్తుంది. 40 గజాలు అయితే రాస్తారు. కార్ పార్కింగ్ ఉంది ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇది ఈస్ట్ ఫేస్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 40 లక్షలు అయితే చెప్తున్నారు. 5 years old, చాలా బాగుంది ఫ్లాట్ కూడా, మంచి ఫేసెస్గా ఉంది. రేటు 40 లక్షలు చెప్తున్నారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా వచ్చిందండి. ఇది చాలా దగ్గరగా వచ్చింది. 40 లక్షలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి కార్ పార్కింగ్, త్రిబుల్ బెడ్రూమ్. చూసారుగా, వాష్ ఏరియా కానీ, ఓపెన్ కిచెను, వాష్ ఏరియా కానీ, మొత్తం కూడా డైనింగ్ అన్నీ కూడా చాలా ఫేసెస్గా ఉంది. హాల్ కూడా చూసారుగా, చాలా ఫేసెస్గా ఉంది. Thank you. PVM properties, Vijayawada.